సో ఏపీకి సంబంధించిన హెడ్లైన్స్ చూస్తున్నాము ఈనాడు పేపర్. మండలానికో భూ కుంభకోణం, జగన్ ప్రభుత్వంలోనే పెద్ద ఎత్తున ఆక్రమణలు ఆక్రమణ ఆక్రమణం దెబ్బతిన్న వ్యవస్థలను వంద రోజుల్లో గాడిన పెడతాం, తప్పు చేసిన వారిని శిక్షిస్తాం, అందరి దారిలోనే వస్తాం దారిలోనే వస్తాం దారిలోకి వస్తాం. త్వరలో జిల్లాలో పార్టీ కార్యాలయంలో విలేక విలేకరుల విలేకరులతో ఇష్టగోష్ఠంగా ముఖ్యమంత్రి గోష్ఠిలో ముఖ్యమంత్రి చంద్రబాబు. మంగళవారం తెదేపా కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి వినతి పత్రాలు తీసుకుంటున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇక యాభై ఏళ్ళు దీప్తి, మరో వందేళ్లకు స్ఫూర్తి, ఈనాడుకు సంబంధించిన వార్తలు. ఇక జగన్ బంధువులకు మా పొలాన్ని ఆక్రమించారు, వంశీ అనుచరులు కబ్జా నుంచి మా భూమిని విడిపించండి, సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు వెల్లువ. ఇక అందరి అందరి చూపు లక్ష్య వైపే, నేడు ఒలింపిక్స్ లో సెమీస్ పోరు, మను చేజారిన మూడవ పతకం. ప్యారిస్ ఒలింపిక్స్ లో శనివారం భారత్ కు నిరాశన ఫలితాలే వచ్చాయి. ఇప్పటికే రెండు కాంస్యాలు సాధించిన హ్యాట్రిక్ పతకంపై గురిపెట్టిన షూటర్ మనుబాజా మనుబాకర్ ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ విభాగంలో నిరాశ తెప్పలేదు. ఆమె త్రుటిలో పతకం చేజార్చుకొని నాలుగో స్థానానికి పరిమితమయ్యారు. ఆర్చర్లో దీపికా కుమారికి పతకం చేజిక్కినట్లే చిక్కి చేజారింది. భారత అభిమానులు దృష్టంతా ఆదివారం బరిలో ఉన్న షట్లర్ లక్ష్య సెన్ మీదే తన బ్యాడ్మింటన్ పురుషులు సింగిల్ సెమీస్ లో తలబడుతున్నాడు. ఈ ఈ మ్యాచ్ గెలిస్తే లక్ష్య స్వర్ణ పోరుతో అర్హత సాధిస్తాడు. ఓడిన కాంస్య గెలిచేందుకు అవకాశం ఉంది. మరోవైపు ఒలింపిక్స్ కి అత్యంత ఆకర్షణ అనదగ్గ పురుషులు వంద మీటర్ల పరుగులు ఫైనల్ ఆదివారం రాత్రి జరగనుంది. ఈ రోజు ఈ రోజు జరగనుంది. సో ఈ రోజు ఈ రెండు రిజల్ట్స్ అనేది వస్తుంది. ఇక వాన కరువై విత్తు బరువై, రాయలసీమ ప్రకాశం జిల్లాను వెంటాడుతున్న వర్షభావం, జూన్లో కుండపోత, జూలైలో తీవ్ర లోటు. ముప్పై ఏడు పర్సెంట్ విస్తరణంలో పంటలు, అరవై ఏడు శాతం బిళ్ళే. వేరుశనగ సాగు ముప్పై ఐదు శాతమే. వేసిన పంటలను వానలు లేక ఎండుముఖం.
ఇక అమరావతి ఐదేళ్లుగా నీళ్లలో నాముతున్న శాశ్వత సచివాలయం నిర్మాణ సామర్థ్యానికి లైఫ్ జాకెట్లతో గొడవలో వెళ్లి పరిశీలిస్తున్న మద్రాసు ఐఐటి నిపుణులు. చాలా టైం పడుతుంది ఇదంతా కొంచెం సెట్ అవ్వడానికి. పటిష్టత అధికారంగానే పనులు. రాజధాని అమరావతిలో రోడ్లు, కట్టడాలు, వంతెనలు పరిశీలించిన ఐఐటి నిపుణులు నిర్మా నిర్మాణాల సామర్థ్య పరీక్షలు సిఫార్సు. ముగిసిన హైదరాబాదు, మద్రాసు ఐఐటి బృందాల ప్రాథమిక పరిశీలన మరికొన్ని సార్లు అధ్యయనం చేసే అవకాశం. ఇక చెత్త కుప్పలో దసరాలు నిమిషాల వ్యవధిలోని మాయం. గుంటూరులో ఘటన. జల్ జీవన్ సమస్య పనులపై సమగ్ర నివేదిక ఇవ్వండి, అధికారులపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశం. ఇసుక రే రేవుల్లో జల్లెడ, ఒక్కో రోజు రేవులు రోజుకు రెండు వేల టన్నుల అక్రమ తవ్వకం. ఇక ఆ పాదం ఆగింది, ఓ శకం ముగిసింది. దిగ్గజ భారత నాట్య కళాకారిణి యామిని కృష్ణమూర్తి అస్తమా అస్తమాయం. ఇది ఇది ఈనాడులో ఇచ్చిన హెడ్లైన్స్. సాక్షి హెడ్లైన్స్ చూద్దాం. కోల్కతాను ముంచెత్తిన వానలు. పశ్చిమ బెంగాల్లో ఎడతేరి ఎడతేరు పని లేకుండా వానలు కురుస్తున్నాయి. కోల్కతాలో పాటు పలు ప్రాంతాల్లో ముప్పులు గురయ్యాయి. ప్యారిస్ ప్రయాణానికి no. Punjab C M Bhagwant Singh Mann Paris Paris వెళ్లేందుకు కేంద్ర భద్రతా కారణాల రీత్యా అనుమా అనుమతం ఇవ్వలేదు, అధికార వర్గాలు తెలిపాయి. ఫ్యాక్స్లో ఫ్యాక్స్లో అయితేనే అయితేనే డిబేట్. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ తమ కమలా హారిస్ మధ్య రెసిడెన్షియల్ డిబేట్ జరిగే అవకాశాలు ఉన్నట్లు సన్నగిల్లుతున్నాయి. యుద్ధ మేఘాలు. ఇజ్రాయెల్ యుద్ధ దిశగా ఇరాన్ అడుగులు వేస్తుంది. ఇజ్రాయెల్కు యుద్ధ మద్దతుగా అమెరికా యుద్ధ నౌకలకు మోహ మోహరిస్తుంది. ఇది ఒకటి ఇక్కడ హెడ్లైన్స్ వస్తుంది. ఇక చదువులకు చంద్ర గ్రహణం. నంద్యాల నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం బృందావనంలో ఒక్క టీచర్ కూడా లేని ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాల. కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యంలో విద్యార్థులకు ఇక్కట్లు. రెండు నెలలు అవుతున్న పూర్తి స్థాయిలో అందని స్టూడెంట్ల కిట్లు.
అరవై శాతం విద్యార్థులు కూడా చేరని యూనిఫామ్లు, కొలతల తేడాలో మొలకలు చేరిన బూట్లు, ప్రతిరోజు ఒక స్కూల్ నుంచి ఎవరో మరో స్కూల్కు సర్దుబాటు, ఏజెన్సీల మార్పులతో గందరగోళం, రుచి మారిన మధ్యాహ్న భోజనం, అన్ని స్కూళ్లలోనూ టీచర్ల కొరత, టోఫెల్ ఎత్తివేత, అమ్మ ఒడిన ఎగనామం. గత ప్రభుత్వంలో స్కూల్ తెరిచిన తొలి రోజే విద్యా కానుక, వివక్ష లేకుండా విద్యార్థులందరికీ చీట్లు కిట్ల పంపిణీ, బడికి పిల్లలు పంపే తల్లులను అమ్మబడి ద్వారా ఏటా పదిహేను వేల సాయం. ఇక వయనాడ్ జిల్లాలో గుహలో చిక్కుకున్న చిన్నారులను రక్షించిన అటవీ కేరళ అటవీ శాఖ సిబ్బంది. వయనాడ్ జిల్లాలోని కొండ గుహలో చిక్కుకున్న గిరిజన కుటుంబాలకు ఐదు రోజుల పాటు తిండి లేక నలుగురు చిన్నారులను తల్లిదండ్రులు విలవిల ఎనిమిది గంటల పాటు విశ్రమించి రక్షించిన కేరళ అటవీ శాఖ సిబ్బంది అసలైన హీరోలంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్న జనం. ఆహార మిగులు భారత్ దేశ భారత్ ఆహార ఆహార భారత్ ఆహార మిగులు దేశంగా మారిందని, ప్రపంచ ఆహార పౌష్టికాహార భద్రత పరిష్కారాలను అందించేందుకు కృషి చేస్తుందని అంతర్జాతీయ ఆర్థికవేత్త సదస్సు ప్రధాని మోదీ చెప్పారు. భారతదేశం ఆర్థిక విధానాలు వ్యవసాయం కేంద్రం బిందుమన్నారు. మా భార్యలను కాపురానికి పంపించండి, తమ భార్యలను కాపురానికి పంపేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ చూడండి. ఏలూరు కలెక్టర్ ఏలూరు కలెక్టర్ వద్ద శని కలెక్టర్ వద్ద కలెక్టరేట్స్ వద్ద శనివారం రీలే నిరాహార దీక్ష చేపట్టారు. కలెక్టర్, ఎస్పీ కూడా న్యాయం చేయకపోవడంతో రీలే దీక్షను చేట చేపట్టమన్నారు. ఇది ఎన్నికల్లో భారీగా ఎన్నికల్లో భారీగా ఒకతలు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు పెరిగాయి. ఈసీ ప్రకటించిన ఓట్లు లెక్కలు తుది ఓటింగ్ శాతానికి మధ్య భారీ తేడా. ఈవీఎంల యుగంలోనూ ఇంత వ్యత్యాసాల. ఈ ఎన్నికల ఫలితాలు సరైనవి. కాంగ్రెస్ నేత సందీప్ దీక్షిత్. ఇక బడుగులపై బుల్డోజర్. విశాఖలో జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ అరాచకం. చిరు వ్యాపారంలో ఐదు ఐదు వందల దుకాణాలు కూల్చివేత, వారి షెడ్లను వెలికి పెలికి పెలిపి పికిలించి పారేసిన వైనం, రోడ్డుపై బైఠాయించిన బా బైఠాయించిన బాధితులు, ధ్వంసమైన దుకాణం. రక్షక భటునే రక్షణ లేది. బాపట్ల జిల్లా భట్టిప్రోలులో ఎస్ఐ చొక్కా పట్టుకున్న టీడీపీ కార్యకర్త ఆది నార తాండవకృష్ణ. భట్టిప్రోలు టీడీపీ బరి తెగింపు. ఎస్ఐ చొక్కా పట్టుకొని నెట్టివేసిన టీడీపీ కార్యకర్త. అధికార పార్టీ కార్యకర్తలు కావడంతో మిన్నకుండిపోయిన S I. Video social video social media viral. T D P మూకాల దౌర్జన్యంపై సర్వత్రా చర్చ. సామాన్యుల పరిస్థితి ఏమిటో ఆందోళన ఆందోళన.
రేషన్ బండికి దారేది. ప్రకాశం జిల్లా బండ్ల చెరువు వద్ద రేషన్ లారీని అడ్డుకొని అధికారులకు బెదిరిస్తున్న టీడీపీ కార్యకర్తలు. రేషన్ బండి మా ఊళ్ళోకొస్తే తలగబెడతాం, డీలర్ను మార్చండి, మా వారికే షాపు ఇవ్వండి, అప్పటి వరకు బియ్యం బండి రానియబోం. ప్రకాశం జిల్లా ఇండ్ల చెరువులో టీడీపీ నేతల బరి తెగింపు. రెండు సార్లు తెచ్చి వచ్చిన రేషన్ బియ్యం లారీ ఊరి బయటికి నిలిపివేత. పోలీసులు బందోబస్తు వచ్చిన అడ్డుకొని దౌర్జన్యం. మూడవ తేదీ వచ్చిన గ్రామస్తులకు అందని రేషన్ రేషన్ బియ్యం. ఇది సాక్షిలో ఇచ్చిన ఏపీ న్యూస్. ఆంధ్రజ్యోతి ఇదిగోండి ఏపీ.